ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్త. రైతులకితో పాటు కౌలు రైతులకి ఇద్దరికీ కూడా అదిరిపోయే శుభవార్త. మనకు లేటెస్ట్గా నియామకాలు అయితే జారీ చేశారు. సెప్టెంబర్ ఒకటి నుంచి రైతులందరి ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేస్తున్నారు. ఈ లోపల మీరు చేయవలసిన పనులేంటి, ఏ ఏ రైతులకు వేస్తారు, ఎవరెవరికి అర్హతలు, ఎంత ఇస్తారు, దీని పూర్తి వివరాలు మనమైతే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద వీరందరికీ కూడా, రైతులందరికీ కూడా డబ్బులు ఇరవై రెండు వేలు అనేది జమ అయితే చేస్తామని చెప్పారు. మనకైతే వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండు నెలలు అయిపోయింది. అప్పటి నుంచి రైతులందరూ కూడా పంట వేసుకోవటానికి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మీ కల అనేది నిజమయ్యే రోజు అనేది దగ్గర అయితే వచ్చింది. సెప్టెంబర్లో మనకు డేట్ కూడా ఇచ్చేశారు. సెప్టెంబర్ నుంచి ప్రతి రైతుకి కూడా డబ్బులు అనేవి ఇస్తామని చెప్పటం అయితే జరిగింది. అలాగే దాంతోపాటుగా పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిదవ విడత అనేది కూడా మనకు ఇవ్వటం అయితే జరుగుతుంది. మామూలుగా మనకు pmkisan డబ్బులు వచ్చేసి రెండు వేలు ఒక విడత ఇచ్చేయి. ఇక నుంచి అలా కాదు, పద్దెనిమిదవ విడత అనేది మీకు మూడు వేల రూపాయలు అనేది పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది మీ ఖాతాలోకి జమ అవుతాయి. అలాగే మరొక ముఖ్యమైన గుడ్ న్యూస్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో వాళ్ళందరికీ కూడా మనకి ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే తెలిపింది. వాళ్ళందరికీ కూడా లెక్కలు తెలుస్తామని చెప్పటం అయితే జరిగింది. ఎవరైతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో ఆ నష్టపోయిన వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పటం అయితే జరిగింది. ఈ వీడియోలో మనం లేట్ చేయకుండా ఏ ఏ పంటలు పోయిన వాళ్లకు డబ్బులు ఇస్తారు, అలాగే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద, అంటే గతంలో Rythu Bharosa జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరికీ కూడా Rythu Bharosa కింద రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందలు మొత్తం కూడా పదమూడు వేల ఐదు వందలు అనేది ఇస్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావటం జరిగింది. కాబట్టి మనకు కొత్తగా వచ్చిన ప్రభుత్వం వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు అది మామూలుగా కానీ ఆరు వేలు అనేది ఎనిమిది వేలు చేయటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇక నుంచి ఎనిమిది వేల రూపాయలు అనేది మీ ఖాతాలో అనేది పడతాయి. ఇవి కూడా మనకు ఒక్కొక్క విడతలో ఎనిమిది వేల రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు. ఇక నుంచి మనకు మూడు వేల రూపాయల నుండి ఒక్కొక్క విడతగా పిఎం కిసాన్కి సంబంధించి ఇస్తారు. అయితే మనకు అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా మనకి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలు రైతన్న ఖాతాలోకి అయితే పడతాయండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేలలో ఏడు వేల రూపాయలు అనేది ఇస్తారు ముందుగా అయితే, తర్వాత మళ్ళీ ఏడు వేలు అనేది ఇస్తారు. రెండు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. అయితే మీకు సెప్టెంబర్ మొదటి వారంలో రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు, దాంతోపాటుగా మూడు వేల రూపాయలు, మొత్తం కూడా పదివేల రూపాయలు అయితే pmkisan మొదటి విడతలో అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ కింద ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా పదివేలు రైతన్నల ఖాతాల్లోకి అయితే పడతాయి. ఈ pmkisan వచ్చేసి భూ యజమానులకు మాత్రమే ఇస్తారు, కౌలు రైతులకైతే ఇవ్వరు. కేవలం భూములు ఉండి భూమి సొంతంగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తారు. పిఎం కిసాన్కి సంబంధించి అయితే డబ్బులు ఇస్తారు. అలాగే ఇంకా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే అన్నదాత సుఖీభవ అనేది మనకి కౌలు రైతులకి అలానే భూ యజమానులకు కూడా ఇద్దరికీ కూడా ఇస్తారు. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో భూ యజమానుల దగ్గర పని అయితే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఎవరైతే కౌలు రైతులు భూ యజమానుల దగ్గర పంటలు అయితే పండించుకుంటున్నారో వారందరికీ కూడా వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేది నేను చెప్తాను. ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట పొలాలు అనేది నష్టపోతారో, అంటే తుఫాన్ల వల్ల కానీ గాలుల వల్ల కానీ మరే ఇతర కారణాల వల్ల కానీ ఈ విధంగా అయితే నష్టపోతారో, పంట అనేది నష్టపోతే అలాంటప్పుడు మీకు లక్ష రూపాయలు అనేది ప్రభుత్వం అయితే అందిస్తామని చెప్పటం అయితే జరిగింది. ఇది కేవలం కౌలు రైతులు మాత్రమే ఇస్తారు, మామూలు రైతులకైతే ఎవరు. ఎవరైతే కౌలు చేస్తూ ఉంటారో కేవలం వాళ్ళకు మాత్రమే. ఇన్పుట్ సబ్సిడీ కింద కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రం లక్ష రూపాయల లోన్ అనేది ఇస్తారు. ఇన్పుట్ సబ్సిడీ కింద కౌలు రైతులు డబ్బులు రావాలంటే సిసిఆర్సి కార్డు అనేది కౌలు రైతుల దగ్గర అయితే ఉండాలి. ఈ కార్డు అనేది లేకపోతే మీకు కౌలు చేసుకున్నా కూడా మీకైతే డబ్బులు రావు. మీ దగ్గర అయితే ఖచ్చితంగా సిసిఆర్సి అనే కార్డు అయితే ఖచ్చితంగా వీలైతే చూసేసుకోండి. ఇది వచ్చేసి మీరు విఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరైతే అప్లై చేసుకోవాలి. మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ సిసిఆర్సి కార్డు అంటే క్రాఫ్ట్ కల్టివేటర్ రైట్ కార్డు అనమాట. ఈ కార్డు ఉంటేనే మీరు కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకైతే మనకు భూ యజమానులు ఎంత డబ్బులైతే వస్తాయో అదేవిధంగా కౌలు రైతులకు కూడా ప్రభుత్వం అయితే అందిస్తామని చెప్పటం అయితే జరిగింది. అందుకోసం సిసిఆర్సి కార్డును మీరైతే విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి లాగిన్ అయితే అవ్వాలి, అక్కడ చేయించుకోవాలి. అక్కడికి వచ్చేసిన తర్వాత దాని దగ్గరికి వెళ్ళాలి. ఏమేమి తీసుకెళ్ళాలి అంటే మీ ఆధార్ కార్డు, మీ యజమాని యొక్క ఫోన్ నెంబరు, భూ యజమాని యొక్క పట్టా జిరాక్సు, అలానే దాంతోపాటుగా రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఇవన్నీ కూడా తీసుకెళ్తే అక్కడైతే మీకు సిసిఆర్సి కార్డు అనేది చేపించే లోపల అయితే నెల రోజులైతే పడుతుంది. ఈ నెల తర్వాత దాన్ని తీసుకొచ్చి Rythu Bharosa కేంద్రం, అప్పట్లో అయితే Rythu Bharosa కేంద్రం, ఇప్పుడైతే మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి, పేరును మార్చడం అయితే జరిగింది. రైతు సేవా కేంద్రం కింద అయితే పేరైతే మార్చేశారు. అక్కడికైతే తీసుకెళ్ళి దీన్ని ఇవ్వాలి. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వ్యవసాయ శాఖ సెక్రటరీ ఉంటారు, వారి దగ్గర అయితే ఈ కార్డును అయితే ఇవ్వాలి. అలా ఇచ్చిన తర్వాత మీకు కూడా అప్లై అయితే చేస్తారు. అలా అప్లై చేసిన తర్వాత యజమానుడికి అలాగే కౌలు చేసే కౌలు రైతులకి ఇద్దరికీ కూడా ఈ డబ్బులు ఇద్దరికీ కూడా, అలానే భూ యజమానికి ఏడు వేలు వచ్చినా కౌలు రైతులకు కూడా ఏడు వేలు అలా వస్తుంది. ఈ సిసిఆర్సి కార్డు అనేది ఇవ్వలేదంటే మీరు పంటలు వేసుకున్నా కూడా మీకు ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాకపోతే కొంతమంది భూ యజమానులు భయపడుతూ ఉంటారు, నాకు ఏది వస్తే కౌలు రైతులకు అదే వస్తుంది, నా పొలం వాళ్ళ మీదకి వెళ్ళిపోతుందేమని భయపడతారు. అలా ఏమీ ఉండదండి. మీరు యజమానులు ఎవరైతే ఉన్నారో మీరు పట్టా అనేది జిరాక్స్ ఇస్తారు కదా, మీరు ఒప్పంద పత్రం కూడా రాయించుకోవాల్సి ఉంటుంది. జస్ట్ వాళ్ళ కౌలు రైతులు మాత్రమే ఆ పొలం నాదే అని చెప్పేసి ఒక ఒప్పంద పత్రం రాసి ఇవ్వాలి. అలా రాసి ఇవ్వటం వల్ల రైతులకి కౌలు రైతులకి ఇద్దరికీ కూడా వస్తుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.